పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ అచ్చంపేట మండలంలో ఎమ్మెల్యే నంబూరు శంకరరావు రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. అచ్చంపేట మండలం మాదిపాడు ప్రాంత ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పులిచింతల డ్యాం వరకు రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి.
పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు మాదిపాడు గ్రామంలో మాదిపాడు నుంచి పులిచింతల డ్యాం వరకు రోడ్డు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఎన్ఆర్ఈజీఎస్ నిధులు మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు మంజూరు కావడంతో పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ మాదిపాడు పులిచింతల రోడ్డు వరకు పనులు త్వరలోనే పూర్తి చేయాలని సూచించారు.
ఎంతోమంది ఇక్కడ జడపల్లి తండ కానీ, కంచుపూడి తండ కానీ, మాదిపాడు కానీ, గింజుపల్లి తండ, ఈ నాలుగు గ్రామాలు ఈ రోజు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఈ రోజు నెరవేరింది. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను నేను.
వర్ధిల్లాలి శంకరన్న నాయకత్వం, వర్ధిల్లాలి శంకరన్న నాయకత్వం.
ఈ రోడ్డు వాస్తవంగా అయితే ఇది కాదు ప్లాను. అరవై రెండు కోట్ల రూపాయలతోటి అక్కడి నుంచి ఈ తండా నుంచి ఇట్లా చీలి మన సత్యం తల్లి ఆర్చి కాడికి వెళ్తుంది. అది అరవై రెండు కోట్ల రూపాయలతో నేను ప్లాన్ చేసి ఎస్టిమేషన్ వేసి అంతా అయిపోయింది. కొంత శాంక్షన్ లేట్ అవటం వల్ల సీఎం గారు దాన్ని కూడా ఈ రోడ్డు వేసి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ అక్కడ బ్రిడ్జి మన డ్యామ్ దగ్గర రాజశేఖర రెడ్డి గారిది స్టాట్యూ పెట్టి ఒక పెద్ద ప్రోగ్రాం చేద్దామనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది ఆ రోజున. అది ఆయన ఓకే చేశాడు. కానీ కొంత ఫండ్స్ డిలే వల్ల అది చేయలేకపోయాను నేనైతే. ఇదైతే నేను ఎప్పుడో చేసేవాడిని వాస్తవంగా. కానీ ఈ తండాల ప్రజల ఇబ్బంది చూసి నిజంగా నేను ఇది లాస్ట్ మూమెంట్లో దీన్ని శాంక్షన్ చేపించాల్సి వచ్చింది. అది కూడా చాలా కష్టపడి చేపించాల్సిన పరిస్థితి లాస్ట్లో. మరి ఎన్ఆర్జీఎస్ వర్క్లో పెట్టి దీన్ని చేపించాను. మొన్న ఈ మధ్యనే వచ్చినప్పుడు పాపం తండా ప్రజలు నన్ను గట్టిగానే అడగటం జరిగింది. సరే నేను సొంత డబ్బులతోటైనా వేయించడానికి నిర్ణయించుకొని ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఎమ్మటే సీఎంఓ నుంచి ఇది లెటర్ రావటం వల్ల ఎమ్మటే కలెక్టర్ గారిని పట్టుకొని ఇది స్పీడ్ స్పీడ్ చేసి ఇది చేయటం జరిగింది. నేను ఆ రోజు చెప్పాను ఇక్కడ మనోళ్ళకి, కుర్రోళ్ళందరూ కూడా, అబ్బాయి నేను రోడ్డు శాంక్షన్ అయితేనే లేకపోతే వేసేటప్పటికే వస్తాను, లేకపోతే అప్పుడు దాకా మీరు రాను రాను మన కుర్రోళ్ళందరూ చెప్పడం జరిగింది.
మాట్లాడండి. కాంట్రాక్టర్ వచ్చినా రాపోయినా నేనైనా ఈ రోడ్డు వేద్దామని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు ఇది వేసి ఇమీడియట్గా కొంతమంది ఇప్పుడు కూడా శాంక్షన్ చేయించారు కానీ రోడ్డు వేయరని చెబుతారంట. నేను ఒకసారి మాట ఇచ్చానంటే దాన్ని నా సొంత డబ్బులు పెట్టైనా వేయించే ఏర్పాటు నేను చేస్తాను ఎక్కడైనా సరే.
అది వాళ్ళకి అలవాటు సార్. గతంలో కూడా శంకుస్థాపన చేసి వదిలేశారు సార్ వాళ్ళు. ఎలక్షన్ కోడ్ ముందు రోజు రాత్రి ఎనిమిది గంటలకు శంకు, అది వాళ్ళకి అలవాటు కాబట్టి చెప్తున్నారు సార్.
మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు బ్రిడ్జి కూడా శాంక్షన్ చేయించి మొన్న టెండర్కి రాలేదు. ఇప్పుడు రెండోసారి కూడా ఎమ్మటే వేయించాను నేను. మళ్ళా దాన్ని వేరే వాళ్ళ కోసం కాంట్రాక్ట్ కోసం నేనే చూస్తున్నాను. అది కూడా చూసి ఎవరో ఒకరిని చూసి వేయించి అది కూడా స్టార్ట్ చేసి ఏర్పాటు చేస్తాం. ఇది.